పూరి జగన్నాథుడికి పవిత్ర స్నానం అన్నారు. బంగారు బావి నుంచి నూట ఎనిమిది బంగారు కుండల్లో సేకరించే జలాలే కీలకం. ఏటా ఒకే ఒక్కసారి తెరుచుకుంటుందంట ఆ బావి. దీని యొక్క ప్రత్యేకత అదట. ఒడిశాలోని పూరికి జగన్నాథ్ ధామ్, శ్రీక్షేత్ర అనే పేర్లున్నాయి. పూరి జగన్నాథుడి వస్త్రధారణ నుంచి ఆలయ ఆచారాల దాకా ప్రతిదీ ప్రత్యేకమైనవి. జగన్నాథ ఆలయంలోని పూరి జగన్నాథుడు, ఆయన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్ర, సుదర్శన చక్రాలను కలిపి చతుర్థమూర్తి అంటారు. అసంఖ్యాక భక్త జనానికి దర్శనమిచ్చేందుకు చతుర్థమూర్తి రత్న సింహాసనం దిగి బయటికి విచ్చేస్తారు. బుధవారం రోజు అంటే జూన్ పదకొండున దేవస్నాన పూర్ణిమ వేళ ఈ అపూర్వ ఘట్టం జరిగింది. పూరి జగన్నాథుడి ఆలయంలోని దేవతామూర్తులను స్నానబేది అనే ప్రదేశానికి తీసుకెళ్లారు. బంగారు బావి నుంచి నూట ఎనిమిది బంగారు కుండల్లో నీటిని సేకరించి వాటికి పవిత్ర స్నానం చేయించారు. బంగారు బావి ఎక్కడుంది అంటే పూరి జగన్నాథ ఆలయ ప్రాంగణంలో చాలా బావులు ఉన్నాయి. ఆలయం ఉత్తర ద్వారం వద్ద ఉన్న ఉద్యానవనం ఎదుట ఒక బావి ఉంది. దీన్నే బంగారు బావి అని పిలుస్తారు. ఇది ఏడాది పొడవునా మూసివేసి ఉంటుంది. ఈ బావిలోని నీటిని ఇతర సమయాల్లో అస్సలు ఉపయోగించరట. కేవలం పూరి జగన్నాథ స్వామి స్నానయాత్ర సమయంలో మాత్రమే బంగారు బావిని తెరుస్తారు. స్వామివారి స్నానానికి ఒక రోజు ముందు ఆలయ జైన సేవకుడు దయానమాలి ఈ బావిని తెరిచి శుద్ధి చేస్తాడు. అందులోకి స్వర్ణహంసను వదిలాక బంగారు కుండ బంగారు కుండలతో నీటిని సేకరించడం మొదలు పెడతారు. ఈ నీటితో స్వామివారికి బలభద్ర, సుభద్ర, సుదర్శన చక్రాలకు బుధవారం జూన్ పదకొండున స్నానం చేయిస్తారు. ఎవరెవరికి ఎన్నెన్ని బంగారు కుండలు దేవతామూర్తులను స్నానబేది వద్ద మూడు పెద్ద పీఠాలపై కూర్చోబెట్టి వారి చుట్టూ చాలా రకాల కాటన్ వస్త్రాలను చూడ బంగారు బావని తెరుస్తారు స్నానం రోజునే. ఎవరెవరికి బంగారు కుండలు దేవతామూర్తులను స్నానవేది వద్ద మూడు పెద్ద పీఠాలపై కూర్చోబెట్టి వాటి చుట్టూ చాలా రకాల వస్త్రాలను నేతవి చుడతారు. వేద మంత్రోచ్చారణల నడుమ దేవతామూర్తుల స్నానఘట్టం ప్రారంభం అవుతుంది. నూట ఎనిమిది బంగారు కుండల్లో ఉన్న బంగారు బావి నీటితో పూరి జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర, సుదర్శన చక్రాలకు స్నానం చేయిస్తారు. ఈ స్నానపు నీటిలో కస్తూరి, కుంకుమ పువ్వు, చందనం వంటి వివిధ ఔషధ మూలికలను కలుపుతారు. పూరి జగన్నాథుడి స్నానానికి ముప్పై ఐదు బంగారు కుండలు, బలభద్ర స్వామి కోసం ముప్పై మూడు ముప్పై మూడు సుభద్ర కోసం ఇరవై రెండు, సుదర్శన చక్రం కోసం పద్దెనిమిది బంగారు కుండల నీటిని వినియోగిస్తారు. ఇది అమృత ఈ బంగారు బావిలోది ఈ రోజు మాత్రమే అంతే తీసి జగన్నాథుడికి పవిత్ర స్నానం చేయిస్తారట. ఈ విషయాలన్నీ కూడా మనం చక్కగా తెలుసుకున్నాం. పూరి జగన్నాథ స్వామికి జై. సర్వే జనా సుఖినో భవంతు.